బెంబంగాని రాసిన చరిత్ర. రవ్వలకొండ అంతా ఇది బనాంపల్లి దగ్గర. చూడండి ఫ్రెండ్స్. కింద కొడతాచ్చా? అను, ఇక చూడు. అను, అను. ఏ, ఇక చూడు. తీసినలే ఫోటోలు.
సరే, చాలు. దేవుణ్ణి ఎత్తుకుంటా. దేవుణ్ణి ఎత్తుకుంటా ఉండు, దేవుణ్ణి ఎత్తుకోవాలి. దేవుణ్ణి ఎత్తుకో. ఓయ్, ఏమన్నాడు దుర్గా? వాడు దుర్గా కాదురా రేయ్. నీ ఫ్రెండ్ వాడు కాదు, నీ ఫ్రెండ్ బెంగళూరులో ఉన్నాడు. సరే, ఇంకా అది వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందే. పైన 10 మందిని, ఐదు మందిని
ఈడ. ఉన్నిలే.
ఏరే తోరణలోకి వెళ్ళిపోతే వెళ్ళిపోతాం కాశీ రామేశ్వరం. ఏడు చేతులు విచారం చేసుకొని లోపలనే పర్లం కూడా.
సాహసం సినిమా గుర్తుకుందా?
నిదానంగా దిగండ్రా.
ఇది రవ్వలకొండ బనాంపల్లి ఇది. అట్నే వండి మా పాండి చిన్నగా. దాన్ని ఉండ కదా. వెనక్కి ఇదే మా పాల్సింది.
నీ వెచ్చగారని మంచిగా చల్లగాలి చల్లదా?
నువ్వు రా, గాలి కాదు, అంతా చూసుకుంటది నీకు. పా, పా, ఏముంది? రవ్వలకొండ అంతా ఇది బనాంపల్లి దగ్గర. చూడండి ఫ్రెండ్స్, బెంబంగాని రాసిన చరిత్ర. చిన్న యూట్యూబ్. నా ఎక్కువసేపు ఉండకూడదు, ఎక్కువసేపు ఉండకూడదు, ఈడ బయటికి పోవాలా పిల్లలందరూ. అమెరికా కూడా పోవచ్చు. ఇదే ఆడ ఉండేది రాసినది, ఇదే నీళ్ళు ఉన్నాయి అంతే ఆడ.
మా సైడ్, ఒక సైడ్‌కి అండి, మా ఊపిరాడదు మీకే. ఒక సైడ్ రండి, సైడ్‌కి. నో, ఒక సైడ్‌కి రండి అన్నా. మా పోవాకండి, మా కొంచెం పోండి, మా ఊపిరాడదు చెప్తాను నేను నిమిషంలో మీకు.
కాదు, కృతజ్ఞత మీ కూతురు అక్కడ పెట్టామని చెప్పినా మా నాన్నకి.
ఎక్కడ ఉంది ఇది?
నిజంగా ఇది ఒక మెమరబుల్ మూమెంట్.
ఎవరన్నా పైకి ఎత్తండి. పైకి లాగండి రా.
పైనుంచి ఎవరు రావాకండి. కొంచెం పైకి పండి, వద్దు పండి. పండి, వద్దు పండి, కొంచెం పండి. ఏ, పండి. పండి. కొంచెం పైకి వద్దు, మళ్ళీ అంత పైకి వద్దు, మీరు వద్దు పండి.
సారుందా లోపల కిందగా?
పండి.
మీరు మావాలే.
వద్దు. ఆడ ఊపిరి ఆడకుంది, వాళ్ళకి ప్రాణం పోతా, ఒక నిమిషంలో ఉంది ఆడ.
మీరు కావాలంటే మళ్ళీ వద్దులే.
వీళ్ళు ఏం చేస్తున్నారు ఇంకా కింద?
ఒక నిమిషం చిన్నగా మళ్ళీ వద్దులే, వాళ్ళంతా రాని.
రా, ఏం చేస్తున్నారు మీరు రాకుండా?
అబ్బా. అది బెలూన్ గృహ.
100 రూపాయలు టికెట్. ఇక్కడ రామ్మా.